తెలంగాణ ప్రజలారా, ఒక్కసారి ఈ వీడియో చూడండి. రాక రాక అమాస పుణ్యానికి ఓసారి అసెంబ్లీకి కేసీఆర్ గారు ఇవాళ రావడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెద్దాయనను గౌరవించాలి, వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకోవాలనే ఉద్దేశంతో సభ యొక్క గౌరవ మర్యాదలను పాటిస్తూ హుందాతనంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు కూర్చున్న కుర్చీ నుంచి నేరుగా మాజీ సీఎం కేసీఆర్ దగ్గరికి వెళ్లి చేతిలో చెయ్యేసి పలకరించి మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అందరు ఎమ్మెల్యేలు లేచి నిలబడ్డారు. కానీ బలుపు, అహంకారం, కండకావరం దిగనటువంటి KTR మరియు ఆ బుడ్డరకాడు కౌశిక్ రెడ్డి గారు ఇద్దరు కలిసి కనీసం ముఖ్యమంత్రి గారికి గౌరవం ఇయ్యాలి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక మాజీ ముఖ్యమంత్రి దగ్గరకు వచ్చి పలకరిస్తుండు అనే సోయి లేకుండా కండకావరంతో, బలుపుతో, అహంకారంతో కనీసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి గౌరవం ఇవ్వకుండా అదే కుర్చీలో కూర్చుని వారి యొక్క బల్పును మరొకసారి తెలంగాణ ప్రజలకు చాటి చెప్పిండ్రు. మీకున్న ఈ బల్పుతోనే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ప్రతిపక్ష హోదాలో కూర్చుండబెట్టిండ్రు KTR గారు. ఇంకా కూడా నీకు కనువిప్పు జరగడం లేదు, ఇంకా కూడా నీకు సిగ్గు శరం రావడం లేదు. ఇకనైనా మారు, లేకుంటే నువ్వు గిట్లనే మెడబలుపుతనంతో ముందుకు పోతే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నా.